అందరికీ నమస్కారం. గత వారం సచిన్కి కొద్దిగా ఒంట్లో బాగోపోవటం వల్ల శనివారం వెళ్ళలేకపోయాము. ఆదివారం ఉదయం బయలుదేరి వెళ్ళామండి. ఆ రోజు కూడా అసలు వెళ్ళే ఓపిక లేదు. కానీ అంతక టూ డేస్ ముందు ఒక అర్జెంట్ అవసరం అనమాట, అత్యవసరం పని మీద పూల్సింగ్ దేమ్మ వాళ్ళకి కొద్దిగా వేరే చోటుకి వెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు వాళ్ళు వచ్చేసరికి తప్పని పరిస్థితిలో వెళ్ళారులేండి వాళ్ళు కూడా. కానీ వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం ఏడున్నర అలా అయింది. అప్పటి వరకు సరదాగా బయటే కట్టేసి ఉన్నాయన్నమాట. మాకేమో ఇక్కడ కెమెరాలో అని చూస్తే చాలా బాధ అనిపించింది వాటిని అలా చూస్తే. పోనీ వెళ్దామంటే సచిన్కి ఓపిక లేదు. ఇంకా ఇక్కడ నేను కెమెరాలోంచి పిలిచి పలకరిస్తూనే ఉన్నానండి శారదాగంగాని. అయినా సరే వాటిని చూడలేకుండా ఉండలేక ఇంకా ఆదివారం కొద్దిగా ఓపిక చేసుకుని వెళ్ళాము. ఈ వారం మేము వెళ్ళేసరికి చూడండి crepe myrtle, purple purple crepe myrtles కూడా వచ్చినాయి. అంతకుముందు వారం షేడ్ నెట్ కింద ట్రాక్టర్తో మొత్తం దున్నించేసాం కదండి. కానీ పోల్స్ ఉన్న దగ్గర కొద్దిగా కలుపు ఉంటుంది కదా, అది మేము వెళ్ళేసరికి పూల్సింగ్ దేమ వాళ్ళు తీస్తున్నారు అనమాట బ్రష్ కట్టర్తో. వాళ్ళు అక్కడ కలుపు తీస్తుంటే పాములు కనిపించినాయని పూల్సింగ్ మాకు కాకేసి చెప్పారు. నేను చూద్దామని లోపలికి వెళ్ళానండి. అవి మొన్న చూపించా కదండి వీడియోలో, వానకోయిల అని పాము వస్తుంది వర్షానికని, అది ఆ పాములే అనమాట. మూడు ఒక దగ్గర చుట్ట చుట్టుకొని నూడిల్స్ లాగా ఉన్నాయి. పాపం అవి లోపలికి వచ్చినాయి కానీ బయటికి ఎటు నుంచి వెళ్ళాలో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నాయి, అక్కడక్కడ తిరుగుతున్నాయి అనమాట.
అదిగో ఇక్కడ ఒకటి ఒకటి ఉంది అమ్మా, ఈ మూలకు ఒకటి ఉన్నది, అక్కడ రెండు మూడు కలిసే ఉన్నాయి. వీటిని ఇప్పుడు ఎట్లా బయటికి పంపించాలి లోపల నుంచి? మరి ఏ వాటికి వెళ్ళటం రావట్లా, ఇక్కడెక్కడే తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఆ షేడ్ నెట్ వేయగానే ఫస్ట్ తలుపు పెట్టించాలి. ఆ తలుపు పెట్టకపోతే ఏమవుద్దండి, పక్షులు ఇవి ఇలానే పాములు ఉడతలు లాంటి లోపలికి వస్తుంది. వాటికి బయటికి వెళ్ళటం తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి. మేము ఎలాగోలా కొంచెం దగ్గర దగ్గర ఉండి వాటిని ఎంట్రన్స్ వైపుకి వెళ్ళేలాగా చేసాము. తర్వాత బయటికి వెళ్ళిపోయినాయండి అవి. ఈ వారం వెళ్ళేసరికి చెట్టు నిండా కాస్త వాక్కాయలు వచ్చినాయండి, బాగానే వచ్చినాయి.
ఈసారి మేము వెళ్ళేసరికి మా పక్క తోట వాళ్ళు తోట వాళ్ళ తోట చుట్టూ బోర్డర్లో కొబ్బరి చెట్లు పెట్టారనమాట. మొక్కలు కాదండి, ఒక నాలుగు మూడు నాలుగేళ్ల వయసున్న చెట్లు పెట్టేశారు. ఇప్పుడంటే ఇంక చిన్నగా ఉన్నాయి కానీ కొంచెం పెద్దగా అయ్యాక చూస్తే ఇంకా బాగుంటది. వాళ్ళకేమో కానీ పక్క నుంచి చూసే మాకైతే ఇంకొంచెం బాగుంటది చూడటానికి. అవకాడో చెట్టు మంచి ఒక రెండు మూడు అవకాడో పిందెలు రాలి పడిపోయినాయి. చూద్దాం కదా అని చెప్పి కట్ చేసి చూశాను. పిందె కదండి, టేస్ట్ వగరుగా ఉన్న మామిడికాయలాగా ఉంది టేస్ట్. ఇంకా సాయంత్రం పిచ్చుకల కోసం అని చెప్పి బర్డ్ ఫీడర్స్ తీసుకున్నాను చెప్పా కదండి, వాటిలో అవంతా బర్డ్ ఫీడ్ వేసి పెట్టాము. వడ్లు దొరుకుతాయి వచ్చిన వాళ్ళ దగ్గరనా?
ఓట్లే
వడ్లు మామూలుగా అంటే మర పట్టించినాయి, మిల్లు పట్టించినాయి, అవి అవి కూడా తింటాయి పిచ్చుకలు.
ఉంటాయి ఉంటాయి. మనం అవి పెట్టాం కదా ఆల్రెడీ.
అదే అవి కూడా కలపాలంటున్నా దీంట్లో, బర్డ్ ఫీడ్లో అది కూడా ఉండాలి.
హుహు.
ఎవరి దగ్గర ఉంటే కొంచెం అడిగి తీసుకో, రెండు కేజీలు.
హ్మ్.
ఒక మూడేళ్ల క్రితం అనుకుంటా అండి, పక్షుల కోసం అక్కడ ఫీడర్స్ తీసుకొచ్చి పెట్టాము. బాగా అలవాటైనాయి పక్షులు. కానీ తర్వాత నాకే ఎందుకో మళ్ళీ పక్షులు సహజంగా తింటమే కరెక్ట్ కదా, మనం అట్లా పెడితే కృత్రిమంగా వాటి సహజత్వాన్ని కోల్పోతాయని చెప్పి నేను వాటికి ఆ ఫీడర్స్లో మెల్లమెల్లగా ఆ ఫీడ్ పెట్టడం మానేశాను. వాటికి అలవాటు తప్పిపోయింది. కానీ మొన్న ఈ మధ్య కొద్ది కాలంగా మన తోటకి పిచ్చుకలు వస్తున్నాయండి కొత్తగా. ఆ పిచ్చుకలు చూసినప్పుడు నేను ఒక వీడియోలో మొన్న వరి కుచ్చులు తయారు చేశాను కదండి. ఆ వరి కుచ్చులు కట్టినప్పుడు ఆ పిచ్చుకలు వచ్చిన లేదు నేను చూడలేదు. అవి పక్షులు తినక ముందే అప్పుడు పెద్ద వర్షం వచ్చి మొత్తం పడిపోయినాయి అనమాట. అవి కట్టిన దాన్ని తోరణాల్లా కట్టినవి కింద పడిపోయినాయి. సరే అప్పుడు ఆ వీడియోలో నాకు చాలా మంది చెప్పారు అలా సహజత్వాన్ని కోల్పోతాయి అది ఇది అని చెప్పేసి వాటికి పెట్టకుండా ఉండొద్దు, ఏం కాదు మళ్ళీ తీసుకొచ్చి వాటి కోసం పెట్టండి పిచ్చుకల కోసము అని చాలా మంది నాకు సజెస్ట్ చేశారు. మళ్ళీ సరే అని చెప్పి మళ్ళీ ఇప్పుడు పిచ్చుకలు వస్తున్నాయి కదా అని చెప్పి వాటి కోసం తీసుకొచ్చి పెట్టాను. ఇంట్లో గరాట ఉంది, అదైతే బాగుంది. ఇంకొక రెండు కూడా ఆర్డర్ పెట్టాను, ఎందుకు క్యాన్సిల్ అయిపోయినాయి. మొత్తం ఆరు పెట్టా, ఫస్ట్ ఆరు పెడదాము తర్వాత.
హ్మ్.
నాకు అనిపిస్తుంది ఇది ఉంది కదా, మనం కుండీలు ఉంటాయి కదా ప్లాంట్స్, కింద ప్లేట్ ఉంటుంది కదా, కుండీ కింద ప్లేట్ అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది తీసుకొచ్చి కింద కొంచెం పెద్దది తీసుకొచ్చి బిగించామనుకో, పైనది కొంచెం పెద్దది పెట్టాలి, కిందది కూడా పెద్దగా పెట్టాలి.
హ్మ్.
కొంచెం ట్రై చేద్దాం ఈసారి. వర్షాకాలం ఇక్కడ పిచ్చి ఇట్లా అడ్డంగా పడుతుంది వర్షం, నిలువుగా పడదు.
అప్పుడు స్ప్రౌట్స్ అయితాయి.
స్ప్రౌట్స్ పట్ల మనం పోయినసారి తెచ్చినప్పుడు మొత్తం బూజు పట్టినాయి, అన్ని బూజు పట్టి.
మ్యాంగో తీసుకుని తింటుందా? మ్యాంగో
మ్యాంగో చూడండి పెట్టగానే ఎలా తింటుందో. ఇంట్లో కూడా అండి మ్యాంగోకి కొంచెం సహజంగా ఉండేలాగా ఏర్పాటు చేస్తాము. ఎప్పుడు ఒక చెట్టు కొమ్మ పొలం నుంచి ఏదైనా ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదండి, అవి తీసుకెళ్లి బాల్కనీలో పెట్టేస్తాము. ఒక రెండు నెలలేమో మునగ కొమ్మ, ఒక రెండు నెలలు వేప కొమ్మ, ఒక రెండు నెలలు మామిడిది, అట్లా ఏది దొరికితే అది. కానీ ఖచ్చితంగా వేప కొమ్మ ఉండేలాగా చూసుకుంటాం అనమాట. అవి కొరుకుతూ ఉంటుందండి ఆ కొమ్మని, ఆ కొరుకుతూ ఉంటే దానికి అది డీవార్మింగ్ సహజంగా న్యాచురల్ గా డీవార్మింగ్ గా పనిచేస్తుంది అనమాట. ఇట్లా చూడండి, ఇది మొన్న వెళ్ళినప్పుడు మామిడి చెట్టు పడిపోయిందని చూపించా కదండి ఒకటి గాలికి, అది ఎండిపోయింది, అది తీసుకొచ్చాము. అది తీసుకొచ్చి అది అంతకు ముందు పెట్టిన వేప మండ మొత్తం కొరికేసిందండి, ఇంకా అది అయిపోయింది. అందుకే తోటలో ఎండిపోయిన మామిడి ఉంటే తీసుకెళ్ళాము. దానికి అట్లా బాల్కనీలో పెట్టి దానికి కావాల్సిన చిన్న చిన్న బొమ్మలు అవన్నీ అరేంజ్ చేస్తాం అనమాట. కలర్ఫుల్గా ఉండే పక్షుల కోసం దొరుకుతాయండి అమెజాన్లో. అవి అలా పెట్టేస్తే అవి వాటితో ఆడుకుంటూ ఉంటుంది అనమాట, కొరుకుతూ ఉంటుంది. అవేంటంటే ఈ చిలక లాంటి పక్షులు ఏంటంటే ఎప్పుడూ కొరుకుతూ ఉంటాయి అనమాట. వాటి ముక్కు పదునుగా అవుతూ ఉంటుంది కదండి, దాన్ని సరి చేసుకోవటం కోసం సహజంగా అది అది అలవాటు అవుతుంది అనుకుంటా అండి. అలాగా ఎప్పుడు ఏదో ఒకటి కొరుకుతూనే ఉంటాం అనేది ఇట్లాంటి చిలక జాతి పక్షులకు అలవాటు ఉంటుంది అనమాట. అది మనం ఏ కొమ్మ ఏదైతే పెట్టామో ఆ కొమ్మని ఇంకా కొరుకుతూనే ఉంటుంది రోజంతా, కింద చెత్త పడేస్తూ ఉంటుంది. అలా అట్లా కొరకటమే వాటికి ఆరోగ్యం అనమాట. మేము ఆ బాల్కనీలో పెడతాం కదండి, రోజు అక్కడ ఏదో పక్షులు పావురాలు కానీ, ఒక్కొక్కసారి పావురాలు, ఒక్కొక్కసారి కాకులు, ఒక్కొక్కసారి చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి మ్యాంగోని పలకరించి వెళ్తూ ఉంటాయి. మ్యాంగో కూడా చక్కగా చూస్తుందండి వాటిని. కొమ్మ పక్కనే దాన్ని ఫీడ్ పెట్టి ఉంచుతాము, నీళ్లు పెట్టి ఉంచుతాము. అలాగే ఇది కటిల్ ఫిష్ బోన్ అండి, వాటి దానికి కాల్షియం విటమిన్ కావాలి కదా, ఇది అమెజాన్లో దొరుకుతుంది వీటి కోసము. అది పెడితే అదే కొరుక్కొని తినేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇది కాకుండా అది తాగే నీళ్ళ గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో ఒక చుక్క మల్టీవైటమిన్ మిక్స్ ఉంటుందండి, ఒకటి సిరప్ లాగా, అది ఒకటే ఒక్క డ్రాప్ వేస్తాము, అది కూడా తీసుకుంటుంది. అలా మ్యాంగో తనకు నచ్చినంతసేపు దాని మీదే ఉండి కొరుకుతూ కొమ్మల్ని ఏదో ఒక దాన్ని కొరుక్కుంటూ ఆడుకుంటుందండి, బాగా ఎంజాయ్ చేస్తుంది. తర్వాత తనకి ఇంకా అక్కడ ఉండబుద్ధి కానప్పుడు గట్టిగా అరిచి చెప్తుంది అనమాట దింపేయమని, అప్పుడు మేము వచ్చి దింపేస్తాము. లేదంటే మిగిలిన తనకు నచ్చినంతసేపు అక్కడే ఉంటుందండి. ఆ బాల్కనీ తలుపులు కూడా తెరిసే ఉంచుతాము, మంచిగా ఫ్రెష్ ఎయిర్ వచ్చే విధంగా. ఎప్పుడైనా కింద మాకు అపార్ట్మెంట్లో వాటర్ రీసైక్లింగ్ ఉంటుందండి, అది అది ఆన్ చేసినప్పుడు మాత్రం కొద్దిగా స్మెల్ వస్తుంది, అప్పుడు మాత్రం మూసేస్తాం డోర్స్. ఇంకా మిగతా అంత టైం మ్యాంగో కోసం ఓపెన్ ఉంటుంది. తనకి తనకి అక్కడ చిరాకు అనిపించినప్పుడు దిగొచ్చి ఇంక ఇంట్లో మాతోనే ఉంటుంది అనమాట. తర్వాత ఈ కొమ్మలకే నేను ఆకుకూరలు కానీ క్యారెట్ కానీ ఇలాంటివి పండ్లు కానీ కొద్ది గుచ్చి పెట్టేస్తాను. మ్యాంగో బయటికి చూసుకుంటూ తింటూ ఉంటుంది.
మ్యాంగో ఇవన్నీ నువ్వేనా చేసింది? ఇది బయటికి లాగేసి పెడదామా మ్యాంగో ఫ్రెండ్స్ అందరికీ? యా పదా, ఈ పక్కన పెట్టేసి వచ్చింది. ఇప్పుడు ఇవి తెద్దాం, గుళ్ళు ఎలా ఉన్నాయో తెద్దాం.
పిచ్చుకలు గూళ్ళు అల్లుకుంటాయి కదండి, అవి వర్షానికి పడిపోతాయి ఒక్కొక్కసారి. పడిపోగానే అవి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అవి అట్లా వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంచాలి అంటే వాటికి ఇట్లా గూడు ఏర్పాటు చేస్తే అన్నా ఉంటాయని అవి కూడా తెప్పి తీసుకున్నాను. న్యాచురల్గా ఉండే పక్షి గూడు లాంటి గడ్డితోలిని కూడా ఉన్నాయండి. కానీ చాలా మంది ఆ రివ్యూస్లో వాటిలో ఎక్కువ ఉండట్లేదని రాశారు. వీటిలో మాత్రం ఉంటున్నాయి అన్నట్టు ఫోటోలు పెట్టారు కొంతమంది. సరే అని చెప్పి తీసుకున్నాను. వీటిలో కూడా వాటి గడ్డి తీసుకొచ్చి పెట్టుకొని దాంట్లోనే ఉంటున్నాయి అనమాట. వర్షం తడవని చోటు కొద్దిగా ఇంటి దగ్గరలో ఉండేలాగా ఇవి పెట్టొచ్చులే అని చెప్పి తీసుకొచ్చాను. చూద్దామండి అసలు వస్తాయో రావో.
మీద రెట్టేసాము.
హౌస్ వార్మింగ్ చేసాడు.
హౌస్ వార్మింగ్ అంటే రెట్ట దెబ్బలు పడతాయి మ్యాంగో. పాము రావాలనుకుంటే ఎట్లయినా వస్తుంది.
ఎట్లయినా వస్తుంది.
అందాం పెడదాం.
స్ట్రైట్గా పెట్టి కొంచెం పైకి పెట్టు, కొంచెం పైకి పెట్టా.
ఆ వారం నిజానికి పెద్దగా చేయాల్సిన పని కూడా ఏం లేదండి. మేము వచ్చింది మాత్రం సరదాగా చూడటం కోసమే వచ్చాము. వాటిని చూశాక మాకు సంతోషంగా అనిపించింది.
దా వెళ్దాం దా. రావా రావా? సరే మేము వెళ్ళొస్తాం మా లక్కీ. Bye bye lucky. రావా నాన్న? అదేంట్రా ఒక్కడే ఉంటావు మరి ఇక్కడ? లక్కీ నాన్న సరే లక్కీ రాదంటలే, పద మనం మరి బయలుదేరదాం. వస్తావా? దా మరి. బాయ్ లక్కీ. దా నాన్న. మంచిదమ్మా లక్కీ, ఎంత బంగారు కొండమ్మా లక్కీ నాన్న, ఎంత బంగారమ్మా మా లక్కీ బాబు.
ప్రతి వారం వచ్చేటప్పుడు శనివారం పొద్దున్నే బయలుదేరటానికి నేను శుక్రవారం నుంచే సామాన్లు సర్దుకుంటూ ఉంటాను అండి. కొన్ని ఎప్పుడు తీసుకొచ్చే సామాన్లు అక్కడ పెట్టినప్పుడు లక్కీకి అర్థమైపోద్ది అనమాట మనం బయలుదేరుతాం అన్న విషయం. కానీ ఇలా ఆ వారం మేము నేను సర్దకపోయేసరికి సామాన్లు బయలుదేరుతున్నట్టు ఏం కనిపించకపోయేసరికి లక్కీ శుక్రవారం శనివారం అంతా డల్లు ఉన్నాడు. ఇప్పుడు చూడండి ఆదివారం ఇంటికి వెళ్దామంటే వాడికి ఇష్టం లేదు అసలు రావటం. నిన్న ఏరువాక పౌర్ణమి కదండి, అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ రోజున మేము అక్కడ పొలంలో ఉండలేకపోయినందుకు కొద్దిగా బాధపడ్డాను. అక్కడ వచ్చే సంవత్సరం అయినా సరే ఆ సమయానికి అక్కడ ఉండేలాగా చూసుకోవాలని అనుకున్నానండి.
ఏడే చిన్నోడేడి శారదా కాసి అలిగాడు.
కాశీబాబు నాన్నా కాశీ బాయ్
ఇంట్రా నాన్న, ఇంట్రా మామ్, బాయ్ కాశీ దా.
బాయ్.
శారదా బాయ్ నాన్న, ఎల్లొస్తా నాన్న. శారదా గంగ తల్లి ఎల్లొస్తా. కాశీ నాన్న బంగారు కొండ బాయ్.
సరే అండి, నా తర్వాత వీడియోలో కలుద్దాము. ఉంటాను, బాయ్.